అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం వినడానికి చాలా సాధారణంగా ఉంది కదా, కానీ ఆ మన ముందున్న సమాచారం చూస్తుంటే ఇది రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఒక ఒక పెద్ద తుపానుగా మారబోతోందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంపై దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈరోజు దీని గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. మొదటగా నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే దీని వేగం. ఈరోజు అల్పపీడనం, సోమవారానికి వాయుగుండం, బుధవారం కల్లా ఏకంగా తుపాను అంటున్నారు. అంటే కేవలం రెండు మూడు రోజుల్లోనే ఇంత మార్పా?
హ్మ్. సాధారణంగా ఇంత వేగంగా తీవ్రత పెరగడం వెనుక ఏమైనా ప్రత్యేక కారణాలుంటాయా? అవును, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. దీని వెనుక ఆ, సముద్రపు ఉపరితల ఉష్ణోగ్రతలు పెరగడం లాంటి కారణాలుండొచ్చు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మార్పులోని తీవ్రత. అంటే చాలామందికి అల్పపీడనం, వాయుగుండం, తుపానుకి అసలు తేడానే తెలీదు. అల్పపీడనం అంటే సరే కొన్ని మేఘాలు, ఓ మోస్తరు వర్షాలు. వాయుగుండంగా మారితే గంటకు యాభై అరవై కిలోమీటర్ల వేగంతో గాలులుంటాయి, భారీ వర్షాలు మొదలవుతాయి. కానీ అది తుపానుగా మారితే మాత్రం పరిస్థితి పూర్తిగా మారిపోతుంది.
పూర్తిగా మారిపోతుందా?
ఖచ్చితంగా. గాలుల వేగం గంటకు వంద కిలోమీటర్లు దాటొచ్చు. కుండపోత వర్షం, సముద్రమంతా అల్లకల్లోలం, నష్టం కూడా ఊహించని స్థాయిలో ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం ఎదుర్కోబోయేది ఆ మూడో దశననమాట. మీరు చెప్పినట్టు దీని ప్రభావం ఉత్తర కోస్తా, గోదావరి జిల్లాలు, ఆ తర్వాత కృష్ణా, గుంటూరు, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలపై ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఎందుకని? అంటే ఎందుకని ఈ ప్రాంతాలే ఎక్కువ ప్రమాదంలో ఉన్నట్టు?
మంచి ప్రశ్న. ప్రభావం అన్ని చోట్ల ఒకేలా ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
హ్మ్.
ఒక్కో ప్రాంతానికి ఒక్కో రకమైన సవాలుంటుంది. ఉదాహరణకు గోదావరి జిల్లాలు తీసుకుందాం. అది డెల్టా ప్రాంతం కదా.
అవును.
అక్కడ భూమి చదునుగా ఉంటుంది కాబట్టి భారీ వర్షాలకు నీళ్లు త్వరగా బయటకు వెళ్ళదు. ముంపు సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. అదే శ్రీకాకుళం, విజయనగరం లాంటి జిల్లాల్లో కొండవాగులు ఎక్కువ.
రైట్.
అక్కడ భారీ వర్షం పడితే అంతే, ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడే ప్రమాదం కూడా ఉంది. అందుకే హెచ్చరికలు ప్రాంతాన్ని బట్టి మారుతుంటాయి.
నిజమే. మీరు చెప్పిన జిల్లాలన్నీ దాదాపుగా వ్యవసాయంపైనే ఆధారపడినవి కదా. ముఖ్యంగా ఇప్పుడు చాలా చోట్ల వరి పంట కోతకు సిద్ధంగా.